Welcome back to Suman Guru education YouTube channel. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. ఉదయం ఆరు గంటలకి ప్రతిరోజు కూడా, అంటే ఆరు గంటలు లేదా ఆరున్నర గంటలకి ప్రతిరోజు తెలంగాణ టెట్కు సంబంధించిన డైలీ టెస్ట్ సిరీస్లు అనేవి నడుస్తూ ఉంటాయి. అలాగే ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సికి సంబంధించిన Telugu content టెస్ట్ సిరీస్లు అనేవి నడుస్తూ ఉంటాయి. మధ్యలో సమయం దొరికినప్పుడల్లా కూడా, ఈ మధ్యకాలంలో వీలు దొరికినప్పుడల్లా కూడా యూజీసీ, ఎన్టీఏ, నెట్, జేఆర్ఎఫ్ అలాగే ఏపీడిఎస్సి వీటికి సంబంధించినటువంటి టెస్టులు మరియు కంటెంటు అంటే మన రెగ్యులర్ క్లాసులు అవి నడుస్తూ ఉంటాయి. అలాగే Cherry T V seven double zero four YouTube ఛానల్లో తెలంగాణ టెట్ కోసం సోషల్ స్టడీస్ కంటెంట్ అనే మెథడాలజీ కూడా అందిస్తున్నాను. ఆ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ రెండు వీడియోలు రూపొందించి ప్రస్తుతం సమయం కుదరక వాటిని ఆపాను. మళ్ళీ రేపటి నుంచి సోషల్ స్టడీస్ కూడా నేను కంటిన్యూ చేస్తున్నాను. సరే, ఇంకా ఆలస్యం చేయొద్దు. తెలంగాణ డైలీ టెస్ట్ సిరీస్లలో అంటే తెలంగాణ టెట్కు సంబంధించి డైలీ టెస్ట్ సిరీస్లలో ఇంతకుముందు ఒక టెస్ట్ అనేది అయ్యింది. పది బిట్లతో ఒక టెస్ట్ అయ్యింది. ఇది రెండవ టెస్ట్. ఇది డైలీ టెస్ట్లలో ఇది సెకండ్ టెస్ట్ ఇది. అయితే ఇంతకుముందు ఒక పది బిట్లు మీకు నేను ఫ్రేమ్ చేసి ఇచ్చాను కదా, వాటి జవాబులు ఇప్పుడు నేను చెప్ నేను మీకు అందిస్తాను. జవాబులు ముందు తెలుసుకున్న తర్వాత రెండవ టెస్ట్ సిరీస్ని మనం కంటిన్యూ చేద్దాం. ముందు చూడండి, టెస్ట్ వన్ ఎవరైతే రాశారో వారికి ఆన్సర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాను. ముందు ఆన్సర్స్ చూడండి, తర్వాత టెస్ట్ టెస్ట్ టూలోకి వెళ్దాం మనం. బిట్ నెంబర్ వన్, మొదటి బిట్టు చూద్దాం. ఇక్కడ క్రింది వాటిని జతపరచండి అని చెప్పి డైలీ టెస్ట్ వన్లో నేను ఇచ్చాను. దీనికి జవాబు ఏంటి? దీనికి జవాబు ఆప్షన్ ఫోర్ అండి. దీని జవాబు option four, A D B C C B D A. Okay, next అదే ఆప్షన్ ఫోర్ చూసుకోండి. ఏడి చదువు కొరవి గోపరాజు, చదువు పాఠ్యభాగ రచయిత కొరవి గోపరాజు. అమ్మ జ్ఞాపకాలు టి కృష్ణమూర్తి యాదవ్, అమ్మ జ్ఞాపకాలు అనేది టి కృష్ణమూర్తి యాదవ్. పల్లె అందాలు ఆచి వెంకటాచార్యులు. శిల్పి గుర్రం జాషువా. ఇది రెండవ బిట్టు ఆన్సర్ చూద్దాం. రెండవ బిట్టు ఆన్సర్ ఇక్కడ వివిధ పాఠాలు వాటి యొక్క రచయితలు, సారీ వాటి యొక్క ప్రక్రియలు చూద్దాం. ఇక్కడ సరైన జవాబుని పరిశీలన చేసినట్లయితే ఆప్షన్ టూ సరైనటువంటి జవాబు. చదువు కథాకావ్యం అనే ప్రక్రియకు చెందుతుంది. నాయనమ్మ కథానిక ప్రక్రియకి చెందుతుంది. అమ్మ జ్ఞాపకాలు వచన కవిత ప్రక్రియకి చెందుతుంది. ఇది పల్లె అందాలు కావ్యం అన్న ప్రక్రియకి చెందుతుంది. క్రింది వాటిలో అసత్య ప్రవచనం ఏది అని ఇవ్వడం జరిగింది. ఈ ప్రశ్నకు సరైన జవాబు ఆప్షన్ త్రీ, ఇది అసత్య ప్రవచనం. ఎందుగురించి అంటే త్రివిక్రముడు విక్రమార్కుని యొక్క ఆస్థానపు పురోహితుడు, కోశాధికారి అనేది తప్పండి, ఆస్థానపు పురోహితుడు సరైనటువంటి జవాబు. పురోహితుడు కూడా వస్తుంది. మిగిలిన స్టేట్మెంట్లన్నీ కూడా సరైనవే. నాలుగో బిట్టు, కాశ్మీరు దేశాన త్రివిక్రముడికి వేద వేదాంగాలను ధర్మశాస్త్రములను నేర్పినవారు ఎవరు అని బిట్టిచ్చాను. జవాబు ఆప్షన్ వన్ చంద్రకేతుడు సరైనటువంటి జవాబు. ఐదో బిట్టు, సాదృశ్యముగా అను పదానికి అర్థం ఏమిటి అని చెప్పి అడిగాను. జవాబు ఆప్షన్ టూ సమానముగా సరైనటువంటి జవాబు. ఇకపోతే ఆరో బిట్టు, వ్యుత్పత్తి పదములు వ్యుత్పత్తి అర్థములు వీటిని జతపరచమని చెప్పి అడగడం జరిగింది. ఆరో బిట్టు ఆన్సరు ఆప్షన్ ఫోర్ సరైనటువంటి జవాబు. కమలాకరం అంటే కమలములకు ఆకారం సరస్సు. పుత్రుడు పున్నామ నరకం నుంచి రక్షించేవాడు కుమారుడు. గురువు అజ్ఞాన అంధకారమును తొలగించేవాడు. సౌజన్యము అంటే మంచితనంతో కూడిన స్వభావము. ఏడో బిట్ని ఇప్పుడు మనం పరిశీలన చేస్తున్నాం. బిట్ నెంబర్ సెవెన్, క్రింది వాటిలో సంభావన పూర్వపద కర్మధార్య సమాసంను గుర్తించండి అన్నది ప్రశ్న. జవాబు కాశ్మీర దేశం అనేది సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. ఇది సరైనటువంటి జవాబు. ఇక పద్యగద్యములు అనేది ద్వంద్వ సమాసము. అలాగే మృదు భాష అనేది విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము. పరభూమి అనేది షష్ఠి తత్పురుష సమాసము.
వాలం అన్న పదానికి నానార్థం కానిది ఏది గుర్తించండి అని చెప్పి మీకు బిట్టడడం జరిగింది. జవాబు ఆప్షన్ వన్, ఇది ఇక్కడ జవాబు. వాలం అన్న పదానికి ఇవన్నీ కూడా నానార్థాలే. ఈ మూడు వాలం అన్న పదానికి నానార్థాలు. వంశం అనేది వాలం యొక్క నానార్థం కాదు. ఆప్షన్ వన్ ఇక్కడ జవాబు. తొమ్మిదో బిట్టు, ద్విజుడు అన్న పదానికి పర్యాయ పదం కానిది ఏది గుర్తించండి అని చెప్పి అడిగాము. కమలాకరుడు ఇక్కడ ద్విజుడు అన్న పదానికి పర్యాయ పదం కాదు. బ్రాహ్మణుడు, బాపడు, భూసురుడు అనేవి ద్విజుడు అన్న పదానికి పర్యాయ పదాలు. ఇక పదవ బిట్టు, బిట్ నంబర్ పది ఇప్పుడు మనం చూస్తున్నాం. క్రింది వాటిలో సత్య ప్రవచనంను గుర్తించండి అని ఇచ్చాము. సో పైన ఉన్నటువంటి ఈ మూడు స్టేట్మెంట్లు కూడా సరైనవే, ఈ మూడు కూడా సరైనవే, ఈ మూడు స్టేట్మెంట్లు కరెక్టే కాబట్టి పైవన్నీ సరైనవే. ఆప్షన్ ఫోర్ సరైనటువంటి జవాబు. కొరవి గోపరాజు పదిహేనవ శతాబ్దానికి చెందిన భీమ్గల్ ప్రాంతపు కవి, సరైన స్టేట్మెంట్. కొరవి గోపరాజు రచన సింహాసన ద్వాత్రింశిక, సరైన స్టేట్మెంట్. ఇతడు పల్లికొండ సంస్థానానికి చెందిన మహారాజు రాణా మల్లన ఆస్థాన పండితుడు, సరైన స్టేట్మెంట్. ఇప్పుడు పదకొండవ బిట్ నుంచి మన టెస్ట్ని ప్రారంభిద్దాం. Daily test టూని పదకొండవ బిట్ నుంచి ఇప్పుడు మనం ప్రారంభిస్తున్నాం. క్రింది పాఠాలు వాటి ఇతివృత్తాలను జత చేయండి అని చెప్పి ఇచ్చాను. ఇక్కడ చూడొచ్చు బిట్ నెంబర్ లెవెన్, అంటే ఈ వీడియోకి మొదటి బిట్టు. క్రింది పాఠాలు వాటి ఇతివృత్తాలను జత చేయండి. రాణి శంకరమ్మ, సీత ఇష్టాలు, ఏ కులం, శిల్పి అనేవి పాఠాలు. ఇటువైపు వాటి యొక్క ఇతివృత్తాలు చారిత్రక వీరగాథ, బాలికా విద్య, సామాజిక స్పృహ, కళా సౌందర్యం అని ఇచ్చాను. వీటిని జతపరిస్తే ఇక్కడ ఉన్నటువంటి నాలుగు ఆప్షన్లలో ఒక ఆప్షన్ సరైనది అవుతుంది, అది ఏదో గుర్తించండి అని చెప్పి ప్రశ్న అడగడం జరిగింది. ఇకపోతే పన్నెండవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ పన్నెండు, క్రింది పాఠాలను వాటి ఇతివృత్తములతో జత చేయండి. ప్రేరణ, పల్లె అందాలు, అమ్మ జ్ఞాపకాలు, చదువు, విద్య ఆవశ్యకత, మాతృప్రేమ, గ్రామ సౌందర్య చిత్రణ, వ్యక్తిత్వ వికాసం. వీటిని జతపరిస్తే పక్కన ఉన్నటువంటి నాలుగు ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది, అది ఏదో గుర్తించండి.
నెక్స్ట్ బిట్, పదమూడవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ పదమూడు. ఇది ప్రశ్న మళ్ళీ రిపీట్ అయిందండి బై మిస్టేక్. ఇది టెస్ట్ వన్లో ఇచ్చాను, ఇప్పుడే చర్చించుకున్నాం. క్రింది పాఠాలు వాటి ప్రక్రియలను జతపరచండి అని చెప్పి ఇచ్చాము. సేమ్ ఇదే ప్రశ్న ఇంతకు ముందు కూడా ఇచ్చాను కాబట్టి ఈ ప్రశ్నని మనం స్కిప్ చేయొచ్చు, దీన్ని మనం స్కిప్ చేయొచ్చు. పద్నాలుగో ప్రశ్న చూడండి. థార్న్డైక్ ప్రతిపాదించిన సిద్ధాంతం క్రింది వాటిలో ఏది? అభ్యసన సిద్ధాంతం, అంతర్దృష్టి అభ్యసనం, యత్నదోష సిద్ధాంతం, కార్యసాధక నిబంధన. సరైన సమాధానాన్ని గుర్తించండి. పదిహేనవ బిట్టు, ప్రథమ మీది పరుషములకు గసడ దవలు ఇలా వస్తాయి. ప్రథమ మీది పరుషములకు గసడ దవలు ఆగమంగా వస్తాయా, బహుళముగా వస్తాయా, వికల్పముగా వస్తాయా, నిత్యమా? సరైన ఆప్షన్ని గుర్తించండి. పదహారవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఉత్తర పద అర్ధ ప్రాధాన్యం గల సమాసం క్రింది వాటిలో ఏది? ఉత్తర పదం యొక్క అర్థము ప్రాధాన్యత కలిగినటువంటి సమాసం ద్వంద్వ సమాసం, బహుపద ద్వంద్వ సమాసం, తత్పురుష సమాసం, బహువ్రీహి సమాసం. సరైన సమాధానాన్ని గుర్తించండి. బిట్ నెంబర్ పదిహేడు. పదిహేడవ బిట్ని ఇప్పుడు మనం పరిశీలన చేస్తున్నాం. మ్యాచ్ the following రూపంలో ఇచ్చాను చూడండి. ఇటువైపు సంధి పదములు, ఇటువైపు సంధి పేర్లు ఇచ్చాను. ఆయా సంధి పదములు ఏ సందులు గుర్తించండి అని చెప్పి ఇచ్చాను. వంటాముదం, ఏమనిరి, పూచం గలువలు, బంధమూర్చి అని ఇచ్చాము. ఇటువైపు సరళాదేశ సంధి, ఉత్వ సంధి, అత్వసంధి, యత్వ సంధిని ఇచ్చాము. వీటిని జతపరిస్తే ఈ పక్కన ఉన్నటువంటి నాలుగు ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది. అది ఏదో గుర్తించండి. పద్దెనిమిదవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. బిట్ నెంబర్ పద్దెనిమిది. ప్రతిదినము పదంలోని సమాసము ఏది? ప్రతిదినము పదంలోని సమాసము విశేషణ ఉభయపద కర్మధార్య సమాసము. ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ పడింది, పద ఉభయ పద కరెక్షన్ చేసుకోండి. ద్వంద్వ సమాసము, ద్వితీయ తత్పురుష సమాసము, అవ్యయభావ సమాసము ఇలా ఉన్నాయి. ఇక్కడ సరైన ఆప్షన్ని గుర్తించండి.
పంతొమ్మిదో బిట్టు, చేయాల్సిన పనిని తప్పనిసరిగా చెయ్యమని చెప్పే వాక్యం క్రింది వాటిలో ఏది? చేయాల్సిన పనిని తప్పనిసరిగా చెయ్యమని చెప్పే వాక్యం సామర్థ్యార్థక వాక్యం, విద్యార్థక వాక్యం, ఆశ్చర్యార్థక వాక్యం, అనుమత్యర్థక వాక్యం. సరైన సమాధానాన్ని గుర్తించండి. బిట్ నెంబర్ ఇరవై, క్వాడ్రిప్లేజియా క్వాడ్రిప్లేజియా అన్నది దీనికి సంబంధించినది. క్వాడ్రిప్లేజియా అనగా బుద్ధిమాంద్యత, ఆటిజం, సెరిబ్రల్ పాలసీ, తలసేమియా. సరైన ఆప్షన్ని గుర్తించండి. ఇరవై ఒకటో బిట్టు, దృష్టి తీవ్రత మూడు బై అరవై కన్నా తక్కువ ఉంటే అటువంటి వారిని మరుగుజ్జులు అంటారా, అంధులు అంటారా, బధిరులు అంటారా, బుద్ధిమాంద్యులు అంటారా? సరైన సమాధానాన్ని గుర్తించండి. దృష్టి తీవ్రత మూడు బై అరవై కన్నా తక్కువ ఉన్న వారిని ఏమంటారు? ఇరవై రెండవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఒక వ్యక్తిలో కదలిక లేదా చలనంను కలుగజేసి ఒక చర్యకు ఉపక్రమింప చేయుటను ఇలా అంటారు. ప్రశ్న మరోసారి, ఒక వ్యక్తిలో కదలిక లేదా చలనంని కలగజేసి ఒక చర్యకు ఏదైనా ఒక చర్యకు ఉపక్రమింపచేసేటటువంటి ఈ ప్రక్రియని ఏమంటారు? ప్రేరణ అంటారా, విద్య అంటారా, అధ్యయనం అంటారా, అభ్యసనం అంటారా? సరైన సమాధానాన్ని గుర్తించండి. ఇరవై మూడవ ప్రశ్న ఇరవై మూడవ ప్రశ్న ఈ దశలోని పిల్లల్లో ఈ దశలో పిల్లల్లో అభ్యసన సామర్థ్యం అధికంగా ఉంటుంది. శైశవ దశలోని పిల్లల్లో, బాల్య దశలోని పిల్లల్లో, వయోజన దశలోని పిల్లల్లో, పూర్వ శైశవ దశలోని పిల్లల్లో అభ్యసన సామర్థ్యం ఎవరిలో ఎక్కువగా ఉంటుంది? ఇరవై నాలుగో ప్రశ్నని ఇప్పుడు మనం చూస్తున్నాం. Bit number twenty four, ప్రజ్ఞాలబ్ధి ప్రజ్ఞాలబ్ధి అనగా ప్రజ్ఞాలబ్ధి అనగా ఇక్కడ నాలుగు ఆప్షన్లు ఉన్నాయి. వీటిలో సరైన ఆప్షన్ని గుర్తించండి.
ఇరవై ఐదవ బిట్టు ఇక్కడ చూడండి, నానార్థాలను వాటి పదములను జత చేయండి. చూడండి, వృద్ధులు, క్షమ, మిత్రుడు, కాలం, అలాగే వాటి యొక్క నానార్థాలు ఎలా ఉన్నాయి. వీటిని జతపరిస్తే ఇక్కడ ఉన్నటువంటి నాలుగు ఆప్షన్లలో ఒక ఆప్షన్ కరెక్ట్ అవుతుంది, అది ఏదో గుర్తించండి. ఇకపోతే ఇరవై ఆరవ బిట్టు, శేఖర్, రవి అనే పాత్రలు గల పాఠం క్రింది వాటిలో ఏది? శేఖరు, రవి అనే పాత్రలు ఉన్న పాఠం చదువు, పల్లె అందాలు, ప్రేరణ, నాయనమ్మ. సరైన సమాధానాన్ని గుర్తించండి. ఇరవై ఏడవ బిట్టు, నగ్న సత్యాలు శతకకర్త ఎవరు? బద్దెన, డాక్టర్ అందెపు చంద్రమౌళి, రావికంటి రామయ్య గుప్తా, కంచర్ల గోపన్న. సరైన సమాధానాన్ని గుర్తించండి. ఇరవై ఎనిమిదవ బిట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. జన వ్యవహార శైలిలో జన వ్యవహార శైలిలో తేలికైన ఉపమానాలతో పద్యాలు రచించడం వీరి ప్రత్యేకత. జన వ్యవహార శైలిలో తేలికైన ఉపమానాలతో పద్యాలు రచించడం వీరి ప్రత్యేకత. బద్దెన, వేమన, శేషప్ప కవి, మారద వెంకయ్య. సరైన సమాధానాన్ని గుర్తించండి. ఇరవై తొమ్మిదవ బిట్టు, వేములవాడ చాళుక్య భద్ర భూపాలుడే వేములవాడ చాళుక్య భద్ర భూపాలుడనే మనం ఇలా నిత్య వ్యవహారంలో అంటున్నాం. బద్దెన, వేమన, గోన బుద్ధారెడ్డి, చంద్రమౌళి. సరైన సమాధానాన్ని గుర్తించండి. ముప్పై బిట్టు, మంత్రకూట వేమనగా మంత్రకూట మంత్రకూట వేమనగా ప్రసిద్ధిగాంచిన వారు క్రింది వారిలో ఎవరు? వేమన, రామదాసు, త్యాగయ్య, రావికంటి రామయ్య గుప్తా. సరైన ఆప్షన్ని గుర్తించండి. గత వీడియోలో పది బిట్ల మీద మీకు టెస్ట్ని అందించాను. ఈ వీడియోలో మరొక ఇరవై బిట్ల మీద టెస్ట్ మీకు అందించాను. ఓవరాల్గా ముప్పై బిట్లు పూర్తయ్యాయి. అయితే Daily test రెండు, ఇది సెకండ్ డైలీ టెస్ట్ అనేది. వీటి యొక్క జవాబుల్ని నేను డైలీ టెస్ట్ మూడులో మరొక ఇరవై నాలుగు గంటల్లో అందించనున్నాను. ఈలోపు మీరు ప్రాక్టీస్ చేయండి. వీటిని మీరు టెస్ట్ రాయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. కామెంట్ బాక్స్లో మీ యొక్క జవాబుల్ని కామెంట్ బాక్స్లో ఇవ్వండి. కామెంట్ బాక్స్ చెక్ చేస్తూ ఉంటాను. వీటి యొక్క జవాబుల్ని నేను డైలీ టెస్ట్ త్రీలో అందించనున్నాను. డైలీ టెస్ట్ త్రీ మరొక ఇరవై నాలుగు గంటల్లో రావచ్చు. అదే చెప్పాం కదా, ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకి Telangana TET కోసం డైలీ టెస్ట్లు అనేవి కండక్ట్ చేస్తున్నాం. అలాగే సాయంత్రం ఆరు గంటలకి ఆంధ్రప్రదేశ్ మెగా డిఎస్సి కోసం టెస్టులు కండక్ట్ చేయడం జరుగుతుంది. వీటిని అభ్యర్థులు గమనిస్తారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.